అందరికీ వందనాలండి. మన ఇంట్లో బైబిల్స్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు ఉంటాయి. మనిషికి ఒకటి ఉంటుంది, మనిషికి ఒకటి రెండు ఉంటాయి. కానీ అవి చదువుతున్నామా లేదా అనేది ప్రశ్నించుకోండి. ఎందుకంటున్నానంటే ఈ మాట, కొన్ని కొన్ని దేశాల్లో వాక్యము కరువైపోయి లేదా బైబిల్ దొరక్క ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మన ఇళ్ళలో బైబిల్ ఉండి కూడా మనం చదవట్లేదు. ఎందుకు చదవట్లేదో ప్రశ్నించుకుంటున్నారా? ఆ బైబిల్ వాక్యం ఆదివారం మాత్రమే బైబిల్ గుర్తు వస్తుంది. ఆదివారం మాత్రమే బైబిల్ని కొంతమంది అయితే దులుము దుమ్ము దులిపి తీసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటున్నానంటే ప్రియ క్రైస్తవుని బిడ్డ, వాక్యం చదివితే మన బ్రతుకులు మారాలి. బ్రతుకు మారిపోతుంది ఆటోమేటిక్గా. మన ఆలోచనలు మారుతాయి, ఉద్దేశాలు మారుతాయి, మనం పరిశుద్ధంగా పవిత్రంగా మన చూపు మారుతుంది, మన ఆలోచనలు మారుతాయి, మన మాట మారుతుంది. లేదా మనము ఎందుకు బైబిల్ చదవాలంటే మన హృదయాలకి మన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత దేవుణ్ణి తెలుసుకుంటాము, ఈ లోకంలో ఎలా బ్రతకాలో కూడా తెలుసుకుంటాము. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమైన అని ఉంటుంది. సో మనం బైబిల్ చదువుకొని దాన్ని చదివితే కాదు, కొంతమంది చదువుతారు, దాన్ని పాటించరు లేదా పఠించరు. కాబట్టి ఎందుకు ఎందుకు మనము బైబిల్ చదవాలి అంటే మనము ఈ లోకం సంబంధంలో ఎలా బ్రతకాలి కూడా బైబిల్లో ఉంది. మనము ఈ ఏమంటుందంటే మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీని నుండి ఏమీ తీసుకొని పోలేము అని అని ఉంటుంది. సో అది ఎలా ఉందంటే మనం ఈ లోక సంబంధమైన ఆ వాటి వైపు మనం పోరాడకుండా ఆరాట పడకుండా ఉంటుంది. కాబట్టి వాక్యం ద్వారా, వాక్యంలో ఎన్నో మెలకువలు ఉన్నాయి, ఈ లోకం సంబంధమైన మెలకువలు ఉన్నాయి. ఈ దైవభక్తి గురించి చెప్తాడు. ఈ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోయే జీవం విషయంలోనూ మేలుకరమైన ఉదయాన్ని అనేసి అంటాడు. కాబట్టి మనము వాక్యం చదువుకుంటూ దైవ సంబంధమైన ఆలోచనలతో దైవ సంబంధమైన తలంపులతో ఉన్నామనుకోండి, ఎప్పుడు మనకు మేలుకరమే, రాబో జీవ విషయంలోనూ మనకు మేలుకరమే, అది శాశ్వతమైన జీవం. సో దయచేసి ఆలోచిస్తారని విన్నవించుకుంటూ అందరికీ వందనములు.